వైఎస్ఆర్సీపీ పార్టీ అధినాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ప్రతి ఊర్లో కూడా మా పార్టీ తరఫున ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మేము చేసిన ఈ కార్యక్రమం నలుమూలల నుంచి పార్టీయే కాదు ప్రజల్లో కూడా చాలా ఆదరణ వచ్చింది. దానికి కారణం ప్రతి ఒక్కరి మనసులో కూడా ఈ ప్రైవేటీకరణ, వైద్య విద్యని ప్రైవేటీకరణ చేయకూడదు అనే వాళ్ళ ఆలోచన మెరుగ్గా కనిపిస్తుంది. ఈ విషయాన్ని ఈ కూటమి ప్రభుత్వం గమనించి ఈ ప్రైవేటీకరణ తక్షణమే ఆపేయాలని మేమంతా కోరుతున్నాము. ఆనాడు ఎలక్షన్ ముందు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఇది ఒక క్లాస్ వార్ అని. క్లాస్ వార్ అంటే పేద పేద ప్రజలకి ఈ రోజు వైద్య అందకపోవడము, దానిని పెత్తందారులకి ప్రైవేటీకరణ చేసే ఈ ఆలోచనలోనే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారని ప్రతి ఒక్కరూ గమనించి ఈ ప్రైవేటీకరణ ఆపాలి. నువ్వు ఈ చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఇది ఆపలేకపోతే తక్షణమే తన తన కూటమి ప్రభుత్వాన్ని ఈ రోజు ఆపేయాలని మేము మేము ఆజ్ఞాపిస్తున్నాము. అలాగే రేపొద్దున రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా మా పార్టీయే ఈ ప్రభుత్వాన్ని నిలబెడుతుంది. ఆ రోజున మేము ఈ ప్రై ఈ ప్రైవేటీకరణను రద్దు చేసి తప్పకుండా ఇది పేద ప్రజలకు వాళ్ళకి వైద్య విద్యని అలాగే వైద్యాన్ని అందించే కార్యక్రమం చేపడతామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.